Hi friends, welcome to our channel Yadikivlogs. ఈ వీడియోలో మనం చేనేతలకు రెండు వందల యూనిట్ల కోసం సచివాలయంలో అప్లై చేయడానికి ఈ అప్లికేషన్ ఫుల్ ఫామ్ ఎలా చేయాలి, ఈ అప్లికేషన్లో ఏం రాయాలి అనేది పూర్తి వీడియో ఈ వీడియోలో ఉంటుంది, చూడండి. ఇక్కడ మనకు details details of handloom weaver households in handloom profession అని ఉంది కదా. ఈ అప్లికేషన్ ఫుల్గా ఫిల్ చేసి మనం సచివాలయంలో ఇవ్వాలి. మరొక డాక్యుమెంట్స్ కూడా ఈ జిరాక్స్ జత చేసి ఇవ్వాలి. అవి మన ఎవరైతే కరెంట్ బిల్ ఏ ఏ పేరు మీద ఉందో ఆ పేరు పర్సన్ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, వారి వీవర్ కార్డు మరియు లేటెస్ట్ పవర్ బిల్. అంటే ఈ నెల వచ్చింది, ఇది ఇది మే నెల, మే నెలకు వచ్చిన కరెంట్ బిల్లు అండ్ మో ఈ ఎవరైతే పర్సన్ ఉంటారో వారి బ్యాంక్ అకౌంట్ జిరాక్స్, ఇవన్నీ ఈ అప్లికేషన్ ఫిల్ చేసిన తర్వాత బ్యాక్ సైడ్ జత చేసి ఈ అప్లికేషన్కి ఇవ్వాలి. ఈ అప్లికేషన్ ప్రాసెస్ ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం పదండి. ఇక్కడ ఫస్ట్ చూశారు కదా, name of the handloom weaver. ఇక్కడ కరెంట్ బిల్లు ఎవరి పేరు మీద ఉందో వారి పేరు అన్నమాట. ఇక్కడ హ్యాండ్లూమ్ వీవర్గా రాయాలి. తర్వాత వారి ఫాదర్ అంటే ఫాదర్ అంటే father name, husband name, husband ఉంటే హస్బెండ్ నేమ్, ఏజ్ ఇక్కడ ఆధార్ కార్డు బట్టి ఏ ఎంత ఏజ్ ఉంటుందో అంత ఏజ్ రాయాలి. మేల్ అండ్ ఫీమేల్ అంటే జెండర్, వారి మీరు క్యాండిడేట్ ఫీమేల్ అయితే ఫీమేల్, మేల్ అయితే మేల్. అడ్రస్ అడ్రస్ మొత్తం ఇక్కడ రాయాలన్నమాట. ఆధార్ కార్డులో ఎలా ఉంటే అలా రాయాలి. Security and ward number. Security number అంటే మీ సచివాలయం, ఇక్కడ మన యాడికిలో ఐదు సచివాలయం ఉన్నాయి. ఆ సచివాలయాల కోడ్ అన్నమాట. ఆ కోడ్ ఇక్కడ రాయాలి. టౌన్, మండల్, మండల్ యాడికి. మొబైల్ నెంబర్, మీ మొబైల్ నెంబర్ ఏది ఉంటే అది రాయాలి. వీవర్ ఐడి నెంబర్ అంటే వీవర్ ఐడి నెంబర్ ఇక్కడ మీ చేనేత కార్డు కానీ ఢిల్లీ కార్డు యొక్క ఐడి నెంబర్ ఇక్కడ రాయాలి. ఆధార్ కార్డ్ నెంబర్, ఈ పర్సన్ ఇక్కడ పేరు రాశారు కదా, ఆ పర్సన్ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్. తర్వాత ration card number, ration card number రాయాలి. Power sir power service connection number అంటే మీ కరెంట్ బిల్లు యొక్క పైన ఉంటుంది నెంబరు, ఆ నెంబర్ రాయాలి. సోషల్ స్టేటస్ అంటే మీరు ఓసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీ కానీ ఉంటే మీరు ఏ క్యాస్ట్ ఉంటే ఆ క్యాస్ట్ రాయాలి.
Number number of the family అంటే మీ ఫ్యామిలీ అంటే ఇప్పుడు మీరు రేషన్ కార్డు రాస్తారు, నెంబర్ రాస్తారు కదా, ఆ రేషన్ కార్డులో ఎంతమంది మెంబర్స్ ఉన్నారో అంతమంది ఫ్యామిలీ మెంబర్స్ అక్కడ రాయాలి. టూ అయితే టూ, త్రీ అయితే త్రీ, ఫోర్ అయితే ఫోర్ అట్లా. Whether having and own handlooms అంటే మీ మగ్గం సొంత మగ్గం కలిగి ఉన్నారు లేదా అది రాయాలి. Number of handlooms in the house అంటే మీ హౌస్లో ఎన్ని మగ్గాలు ఉన్నాయి, ఒకటి ఉంటే ఒకటి, రెండు ఉంటే రెండు. Where the weaving on loom అంటే మీరు మగ్గం నేస్తారు లేదా అంటే అవి అదే ఎస్ అయితే ఎస్, నేస్తారు లేదా అంటే అట్లా రాయాలి. Type of loom pet loom లేదా ఇది ఇది ఆల్రెడీ ఇక్కడ పెట్ లూమ్ అని అంటే మగ్గం, గుంత మగ్గం అని ఉంటుందన్నమాట. ఓన్ are rent, me house own house అయితే ఓన్ రాయాలి, రెంట్ అయితే రెంట్ రాయాలి. యాన్యువల్ ఇన్కమ్, యాన్యువల్ ఇన్కమ్ అంటే మన సంవత్సరానికి ఎంత ఇన్కమ్ అంటే మన ధృ ఆదాయపు ధృవ మన క్యాస్ట్ ఇన్కమ్ ఇన్కమ్లో ఉంటుందన్నమాట. ఎనభై వేలు అయితే ఎనభై వేలు, లక్ష నుంచి ఉంటుంది అట్లా ఎనభై వేలు రాయండి. బ్యాంక్ అకౌంట్ నెంబర్ అంటే మీ ఈ ఊర్లో ఏ బ్యాంక్ అకౌంట్ ఉంటుందో అది రాయాలి. Name of the bank, bank అతనికి ఏ బ్యాంకు ఇక్కడ మనం పేరు రాసాం కదా, అతనికి మన ఊర్లో సిండికేట్ బ్యాంక్ అయితే కెనరా బ్యాంక్ అని రాయాలి, లేకుంటే S B I bank. Name of the bank Canara bank. Name of the branch, branch Yadiki. I F S C code ఇక్కడ యాడికిలో కెనరా బ్యాంక్ ఐఎఫ్సి కోడ్ అయితే C N R B double zero one three one two five. మళ్ళీ చూడండి, C N R B double zero one three one two five. అదే మీకు ఎస్బీఐ కార్డ్ అయితే నేను ఇక్కడ స్క్రీన్ పైన మీకు ఇక్కడ వేస్తాను చూడండి. ఎస్బీఐ మన ఊర్లో యాడికిలో ఎస్బీఐ ఐఎఫ్సి కోడ్ ఇక్కడ స్క్రీన్ పైన వేస్తాను, అది రాసుకోండి. రిమార్క్స్ ఆఫ్ ఎనీ అంటే నో రిమార్క్స్ అంటే నో రాయాలన్నమాట. ఇలా ఇలా కామన్గా ఉండేటివి ఇక్కడ రాశాను.
తర్వాత మీ ఇక్కడ కా మీకు ఏవైతే అవి మీకు సంబంధించిన పేరు ఇవన్నీ మొత్తం ఫుల్గా రాసి ఇక్కడ మీకు లాస్ట్లో ఉంటుంది చూడండి, రిక్వేర్ అంటే ఈ పర్సన్ యొక్క Aadhaar, ration card, viewer I D, power bill last, bank account మీకు ఇక్కడ రాశారు కదా ఆ బ్యాంక్ అకౌంట్ పాస్బుక్, ఇవన్నీ జిరాక్స్ ఈ అప్లికేషన్కు జత చేయాలి. లాస్ట్లో ఇక్కడ మీకు ఇక్కడైతే ఏదైతే పర్సన్ పేరు రాశామో అది ఇక్కడ వాళ్ళ సిగ్నేచర్ అనేది ఇక్కడ వారి సంతకం అనేది ఇక్కడ పెట్టించాలన్నమాట. పెట్టించి సచివాలయం మీ ఏ సచివాలయం అయితే ఆ సచివాలయం వద్దకు ఈ అప్లికేషన్ ఇవ్వాలన్నమాట. చూశారు కదా ఈ అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, మరొకరికి షేర్ చేయండి. ఈ అప్లికేషన్ ఫిల్ చేసుకున్న వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఇక్కడ ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్ మీ ఫోన్లోకి నోటిఫికేషన్ వస్తాయి. Yadikivlogs, thank you. జై హింద్, జై శ్రీరామ్.